అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో పరిస్థితి చూసి అర్థమైపోయింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఆయనకు మైండ్ దొబ్బేసింది, చిన్న మెదడు చితికిపోయింది. సైకో ఆ ట్యాబ్లెట్లు వాడుతున్నాడో లేదో కానీ తెలియక ఈ పిచ్చోడు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేశాడు. రాష్ట్రంలో ఎవడు బ్రతకలేని పరిస్థితి. ప్రతి ఒక్కరిని కూడా ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలలో ఇన్ని రకాలుగా ఆడబిడ్డలపైన, ఎస్సీ ఎస్టీలపైన జరిగిన దాడుల గురించి ఎప్పుడైనా ఈ సైకో ఒక ప్రెస్ మీట్ పెట్టాడా? ఇప్పుడు ఓట్ల కోసం మళ్ళా మొదలుపెట్టాడు రాష్ట్రం మొత్తం. అబ్బా, రాష్ట్ర ప్రజలు ఇన్ని విధాలుగా ఇన్ని విధాలుగా ఇబ్బంది పెడతా అంటే నువ్వు రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఒక నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఎప్పుడన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టావా? నీ కింద పనిచేసే ఆ చెంచాగిరి సన్నాసులు వచ్చి ఎప్పుడో రోజు ప్రెస్ మీట్ పెట్టి అమ్మ నా బూతులు దెంగటం, రాష్ట్ర ప్రజలను ఇన్ని రకాలుగా మాట్లాడినారు. తెలుగు భాషలో కూడా ఇన్ ఇలాంటి చెత్త భాష ఉంటుందని మీ వైసీపీ నాయకులను చూసి నేర్చుకోవాలి. మీ ఎమ్మెల్యేలు వాడు ఆంబోతు రాంబాబు లేకుంటే ఇంకొకడు ఎవడెవడో మహిళల పట్ల మాట్లాడిన అసభ్యకరమైన పదజాలం గురించి కానీ ఎప్పుడన్నా మాట్లాడావా? వాళ్ళని సస్పెండ్ చేసావా? చంపేసి డోర్ డెలివరీ చేస్తే వాళ్ళ గురించి రే పదా నా చెల్లెలి అక్క జోలికి పోవద్దురా అన్న దానికి ఒక అబ్బాయిని అతి దారుణంగా కిరాతకంగా పెట్రోల్ పోసి చంపేసినా కూడా మీరు నోరెత్తి ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు కదరా నాయనా నువ్వు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని నువ్వు రాష్ట్రంలో ఓట్లు అడుగుతున్నావు? మద్యపానం నిషేధం చేసి మళ్ళా ఓట్లు అడుగుతాను, లేకుంటే అంటే నేను అడగనన్నావే. ఈరోజు ఏ విధంగా నువ్వు వచ్చి ఏ ముఖం పెట్టుకొని రాష్ట్ర ప్రజలను ఓట్లు అడుగుతున్నావు నువ్వు? రాష్ట్రానికి ఏం చేసావు నువ్వు? ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏదన్నా నువ్వు శంకుస్థాపన చేసి నువ్వు ఏదన్నా కట్టింది ఏదన్నా ఉండదా? నువ్వు కూల్చింది ఉంది, నువ్వు రాష్ట్రాన్ని నాశనం చేసింది ఉంది. జీవితాలు జీవితం జీవితం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పలానోడు పలానా సంవత్సరంలో పలానా ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం అప్పులు కుప్పలుగా మార్చేశాడని చెప్పుకునేదానికి మా జీవితాలు సరిపోవు నువ్వు చేసిన పనులకు. సిగ్గు లేకుండా మానం లేకుండా సొంత బాబాయిని అడ్డంగా కిరాతకంగా చంపేసిన నేరస్తులను ఈ రోజుకి కాపాడుకుంటూ నువ్వేం చేసావు, నువ్వు నువ్వు ఎలాంటోడు అనేది నీ అక్క చెల్లెళ్ళు మీ అమ్మే చెప్తుందిరా నాయనా. రాష్ట్ర ప్రజలందరూ కళ్ళు తెరిచి చూడండి ఎలాంటోడు కావాలనేది.
కళ్ళు మూసుకొని ఓట్లు వేయటం కాదు. మన రాష్ట్రాన్ని మన కోసం కాకపోయినా మన బిడ్డల భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని కాపాడుకోండి. ఒక నేర చరిత్ర తండ్రిని అడ్డు అడ్డు పెట్టుకొని లూటీ చేసి రాష్ట్రాన్ని రాష్ట్రం మొత్తం ఇన్ని రకాలుగా ప్యాలెస్లు కట్టుకున్నాడు. చస్తే రేపు కావాల్సింది జానడే పూడ్చేదానికి. ఎంత అత్యాశ. ఈరోజు సరిహద్దులంట, మన ఆస్తులకు సరిహద్దులు ఆయన రాయి, మన ఆస్తుల పాస్బుక్ల పైన ఆయన ఫోటో. రేపు పొరపాటున అధికారంలోకి వస్తే మన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి పారదింగుతాడు. ఇప్పటికే గవర్నమెంట్ భవనాలన్నీ తాకట్టు పెట్టేసినాడు, కోర్టులు కానించి మొత్తం పోలీస్ స్టేషన్లు కానించి అన్నీ కుదవ పెట్టేసినాడు. రేపు రాష్ట్రాన్ని అమ్మి దెంగినా కూడా ఎవడు పట్టించుకునేవాడు ఉండడు. జాగ్రత్తగా రాష్ట్రాన్ని కాపాడుకోండి. అమ్మి దెంగుతాడు రేపు రాష్ట్రాన్ని, ఇది గుర్తుపెట్టుకోండి. అందరికీ కూడా నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.